బీజేపీ నాయకులు డాక్టర్ పివి రెడ్డి.
నేను మాక్సిమం ఒప్పుకుంటా.
శివకుమార్ గారు, డాక్టర్ పివి రెడ్డి గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు, అన్మ్యూట్ చేసుకోండి.
నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే సార్, ఎలా చూస్తారు మొత్తానికి కల్వకుంట్ల కవిత గారు ఎన్ని హింట్స్ ఇస్తున్నారు, అయినప్పటికీ కూడా కేంద్రంలో మీరు అధికారంలో ఉండి కూడా మరి ఆమె మాటలను సుమోటోగా తీసుకొని దీంట్లో సిబిఐను తర్వాత ఐడి ఈడీ IT వీటన్నిటి మీద జరపచ్చు కదా, దాడులు జరపచ్చు కదా.
అందరికీ నమస్కారం. మాకంటే ముందల కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది కదా, రాష్ట్రంలో ఏం చేస్తున్నారు మరి వాళ్ళు? అంత పెద్ద కరప్షన్, అక్కడ కుంభకోణాలు జరుగుతున్నాయి, అన్ని ఎకరాలు
సీఎం సీఎం సొంత జిల్లాలో మరి వాళ్ళు వాళ్ళు తెలుసుకోలేకపోయారు. కవిత గారు వెళ్ళారు, పర్యటన చేస్తున్నారు, ఎక్కడికక్కడ బయట పెడుతున్నారు. మొత్తానికి ఇక బీఆర్ఎస్ పార్టీని ప్రక్షాళన చేస్తున్నారా లేకుంటే టార్గెట్ చేసిరా? మరి దీంతో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలనే ఆలోచనతో ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు మొద్దు నిద్రలో ఉంది.
అంటే వాళ్ళ కాగల కార్యం గంధర్వులు చేసినట్టు ఆమె కవిత గారు చేస్తున్నారు కదా.
ఇరవై మూడు నెలల కాలంలో నలభై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. ఆ నలభై ఆరు కేసులు ఎడిపోయినాయి, ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారు, ఎందుకు వాటి మీద యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు, ఇవన్నీ కూడా వాళ్ళు కాలయాపన చేసుకుంటూ జాప్యం చేసుకుంటూ మరి టైం పాస్ చేస్తున్నారు తప్పితే ఏ మాత్రం కూడా మరి బీఆర్ఎస్ మీద ఉన్న ప్రేమను, లేకపోతే బీఆర్ఎస్ తో ఉన్న చీకటి ఒప్పందము, లేకపోతే హరీష్ రావు గారు లేకపోతే కేటీఆర్ గారితో ఉన్న ఏది కమిట్మెంట్స్, లేకపోతే అండర్స్టాండింగ్ దేనికోసమో కానీ ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేకపోతున్నారు, అరెస్ట్ చేయలేకపోతున్నారు, చేయరు కూడా. రెండవది, బీఆర్ఎస్ హయాంలో తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఒక లక్ష రూపాయలు లేనోళ్ళు ఒక లక్ష రూపాయలు లేనోళ్ళు ఎమ్మెల్యేలు గెలిచి ఈ రోజు ఏ ఎమ్మెల్యే కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి కూడా వంద కోట్లకు తక్కువ ఎక్కడ లేరు వాళ్ళు, వంద కోట్లకు తక్కువ ఎవరు లేరు అక్కడ. ఏ విధంగా దోపిడీ జరిగిందో, ఏ విధంగా మరి భూములు ఆక్రమించారో, ఏ విధంగా ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైనాయో, దగ్గర దగ్గర ఇరవై లక్షల ఎకరాలు ధరణుల నుంచి బయటికి పోయినాయి అంటే యాభై ఆరు లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉంటే ఇరవై లక్షల ఎకరాలు టోటల్ గా రిజిస్టర్ అయిపోయినాయి. కానీ ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాటి మీద మరి విజిలెన్స్ ఎంక్వైరీ అన్నారు, ఫోరెన్సిక్ ఆడిట్ అన్నారు, ఇంతవరకు ఏం కనపట్లేదు. దాన్ని భూ ధరణి నుంచి భూమాత క్రియేట్ చేశారు, యాజ్ is గా కాపీ పేస్ట్ చేశారు, దాన్ని వదిలేసారు, కథం అయిపోయింది. ఎవరు ఎంతమంది ఎన్ని వేల ఎకరాలు తీసుకున్నారు, ఏ ఏ విధంగా ఆక్రమించారు. ఇప్పుడు చూస్తారు కదా, ఈ నిరంజన్ రెడ్డి గారు మూడు మూడు ఫామ్ హౌస్లు అని చెప్పి అంటున్నారు దగ్గర దగ్గర. అంతకుముందు హరీష్ రావు గారు మీద మాట్లాడారు.
జగదీశ్వర్ రెడ్డి గారి మీద మాట్లాడారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సుమోటోగా తీసుకోవటమా, లేకపోతే వాళ్ళకి కవిత గారు కవితనే డైరెక్ట్ గా కంప్లైంట్ చేయడమా? కంప్లైంట్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాతనే కదా మిగతా అన్ని కూడా వచ్చాయి, సిబిఐ కానీ, ఈడీ కానీ, IT కానీ, దాంట్లో టోటల్ గా అవన్నీ కూడా వచ్చాయి. సో అప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే నేను ఏమంటున్నా, బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా, ఎందుకంటే సొంత ముఖ్యమంత్రి గారి కూతురు, కేసీఆర్ గారి కూతురు స్వయాన నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆ వాళ్ళు గెలుచుకున్న నూట తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అప్పుడు నూట తొమ్మిది మంది రెండోసారి వాళ్ళ దగ్గరుండి చూసిండ్రు కదా, దగ్గరుండి ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి, ఏ బీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా దోపిడీ చేశారు, ఏ విధంగా ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకున్నారు, ఏ విధంగా పెద్ద అయ్యారు, ధనవంతులు అయ్యారని మొత్తం ఆమెకు తెలుసు, ఏ టు జెడ్ తెలుసు. ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంది. మంచిదే హరీష్ రావు కానీ లేకపోతే కేటీఆర్ కానీ కవిత గారు కోర ఏమంటారు దాన్ని, ఒక కొయ్యలాగా, కొరరాని కొయ్యలాగా తయారు కనబడతా ఉన్నారు. డెఫినెట్ గా బీఆర్ఎస్ పతనానికి ఇదే నాంది, బీఆర్ఎస్ పతనానికి డెఫినెట్ గా ఇదే నాంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఎవరు అనుకోలే తెలంగాణ బిడ్డలు బాగుపడలే, తెలంగాణ ప్రజలు బాగుపడలే, రైతులు, మహిళలు ఎవరు కూడా బా బాగుపడలేదు. కానీ వీళ్ళు మాత్రం డెఫినెట్ గా బాగుపడ్డారు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా దోచుకున్నారు. అవన్నీ కూడా బయట తీయమని చెప్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేకపోతా ఉంది.
రైట్. ఓకే ఓకే వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఓకే, మీరు సో మీకు నచ్చని వాళ్ళ మీద మాత్రమే మీరు I T I T I T E D దాడులు చేస్తారు, కానీ వాస్తవానికి ఇట్లాంటి సాక్ష్యాలతో సహా బయట పెట్టిన వాళ్ళ విషయంలో మీరు సపోర్ట్.
ఎందుకు భయపడుతుంది? ఒక్కొక్కటి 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 దాన్ని వదిలేసుకుంటూ వస్తుంది తప్పితే దాని మీద సీరియస్నెస్ అయితే కనపడలేదు.